దయచేసి రాని అసెంబ్లీకి రానటువంటి ఎమ్మెల్యేలు ఎవరన్నా ఉంటే ఆ జీతాలు దయచేసి వాపస్ ఇచ్చేయండి. లేదా నేను నా వారం రోజులు అసెంబ్లీలో సమావేశాలు ఉన్నాయి అనుకున్నప్పుడు వారంకు వారం మీరు వస్తే రెండు లక్షల డెబ్బై ఐదు వేలు ఉంచుకోండి. లేదా పది రోజులు అసెంబ్లీని ఉంటే మిగతా దినాలు రాకున్నా అసెంబ్లీ ఉన్న రోజులు వస్తే ఆ రెండు లక్షల డెబ్బై ఐదు వేలు ఉంచుకోండి. లేకుంటే ఏ ఒక్క రోజు రాకున్నా divided by ten divided by seven divided by assembly సమావేశాలు ఉన్నాయో ఉద్యోగస్తులకు ఎట్లయితే జీతం కట్ చేస్తారో అట్లాగే మీ జీతం కూడా కట్ కావాలా. కట్ అయ్యేదాకా ఊరుకునే లేదు. ప్రజలకు చెప్పాల్సిందే, పుక్కానికి ఏం రాలేదు. ప్రజలు ఓట్లేసి గెలిపిస్తే ఎమ్మెల్యే క్వార్టర్ వచ్చింది, ఇద్దరు గన్మెన్లు వచ్చారు, నీకు ప్రోటోకాల్ వచ్చింది, నీకు రెండు లక్షల డెబ్బై ఐదు వేల జీతం వచ్చింది, నువ్వు అసెంబ్లీలో వచ్చి కూర్చుండే అవకాశం వచ్చింది. ఇవాళ నిన్ను నాయకుడు అనుకుంటున్నారు. నువ్వు ఎప్పుడు నియోజకవర్గానికి వస్తే అప్పుడు వెంకటేశ్వర స్వామి, భద్రాచలం రామయ్య, యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి వచ్చిండు, మాకు ఆశీర్వాదాలు ఇస్తాడు, ఏమైనా చేసిపోతాడు అనుకున్నారు. కానీ ఖద్దరు బట్టలు వేసుకోండి, దిగేటప్పుడు ఒక గన్మెన్ తెరుసుడు, ఎక్కేటప్పుడు ఒక గన్మెన్ చేయడ్డం పెట్టి నెత్తికి తగులుతుందని డోరేసుడు. సార్ను కాపాడుతుంటే కోడిగుడ్డు లాంటి ఎమ్మెల్యేలను ఏడ చిప్పవలిగిపోతుందో అని కాపాడే గన్మెన్లు పోలీసులు ఉంటారు తప్ప ఇది మీ కష్టం కాదన్న, ప్రజలు ఇచ్చిన సౌకర్యం, అది ప్రజలకు సేవ చేస్తారనేది అర్థం చేసుకోవాలని కోరుకుంటూ ఇకనైనా మార్పు రావాలని కోరుకుంటున్నాను. జై హింద్, జై భారత్.